బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ Telugu ఛానల్కు స్వాగతం. మనము హోమియోపతి డాక్టర్ అంజితా బెహన్ ద్వారా హోమియోపతి మందు ఎలా పనిచేస్తుంది, దాని యొక్క ఆవిష్కరణ గురించి మనము తెలుసుకున్నాము ఫస్ట్ పార్ట్లో. ఇప్పుడు ఈ హోమియోపతి అనేది ఆధ్యాత్మికంలో సెల్ఫ్ కోసం ఎలా ఉపయోగించవచ్చు అని అనంతబాయి ప్రశ్నిస్తున్నారు. దానికి సమాధానం చెప్తూ అంజితా బెహన్ అంటున్నారు, ఆధ్యాత్మిక యొక్క మహత్యం చాలా గొప్పది. మనము ముందుకు వెళ్ళటానికి, జీవితంలో ఎదగటానికి ఆధ్యాత్మికము ముఖ్యమైనది. ఆధ్యాత్మికం లేకుండా జీవితం ఊహించటం కూడా కష్టమే. ఎందుకంటే ఆధ్యాత్మిక జీవితము అతి ఉత్తమమైనది. హోమియోపతి యొక్క విషయంలో మరి రీబర్త్ గురించి ఒప్పుకుంటారా అని అనంతబాయ్ అడుగుతూ ఉన్నప్పుడు అంజితాబేన్ అంటున్నారు, హోమియోపతిలో రీబర్త్ గురించి ఒప్పుకోరు, ఇంకా అంతవరకు చేరలేదు, ఆ క్వశ్చనులోకి చేరలేదు. దీని యొక్క ప్రభావం ఆయుర్వేదం వాళ్ళు చెప్తారు. హోంపతిలో హోమియోపతిలో ఇంకా కొంచెం దూరంగానే ఉంది అని అనవచ్చు. ఎందుకంటే పూర్తిగా దీన్ని రోగాలను తగ్గి తగ్గించటానికి మాత్రమే కేంద్రీకరించారు ఇప్పటి వరకు. స్థాపన చేసినటువంటి ఆయనైతే లేడు. ఇక దీన్ని డెవలప్ చేసేవాళ్ళు ప్రయోగాలు చేస్తే అదేమన్నా బయటపడవచ్చు. అయితే పునర్జన్మ యొక్క పరిభాష అంటే సనాతన ధర్మంలో కర్మ సిద్ధాంతం అనుసారంగా ఉంటూ ఉంటుంది. నేను ఆధ్యాత్మికం లేకుండా జీవితం ఊహించటం కూడా కష్టమే అని చెప్పాను. ఎందుకని అంటే జీవితం ఒక క్రమబద్ధంలో క్రమశిక్షణ అనుసారంగా చక్కగా జీవించాలి అంటే ఆధ్యాత్మికం చాలా అవసరం. అయితే మన మానసిక స్థితి బాగుంటేనే నడవగలుగుతాం. జీవితంలో మానసిక రోగాల నుండి ముక్తి పొందాలి, శారీరక రోగాల నుండి ముక్తి పొందాలి. దీనికోసం యోగం చేయటం చాలా అవసరము. బాపూజీ వీడియోలు అన్నీ వినాలి. పూర్తిగా వరల్డ్లో ఆత్మలందరికీ సంబంధించినటువంటి జ్ఞానం బాపూజీ మనకు బోధించారు. ఆత్మ అంటే ఏంటి, ఆత్మస్వరూపంలో ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి అనేది నేను డాక్టర్గా చెప్తూ ఉన్నాను. మన శరీరం నడవాలి అంటే ఆరోగ్యం అవసరం. ఆరోగ్యంగా ఉండాలంటే మానసిక స్థితి బాగుండాలి. మానసిక స్థితి బాగుండాలంటే ఆధ్యాత్మికం ఉండాలి. అయితే శరీరం, మనసు, మానసిక స్థితి బాగుండాలి అంటే రోగం లేకుండా ఉన్నప్పుడు జ్ఞానాన్ని అర్థం చేసుకుని ముందుకు వెళ్ళగలుగుతారు. బాపూజీ కూడా చాలాసార్లు చెప్పారు, బీకే మురళిలో కూడా ఉన్నది, అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆత్మ యొక్క కాన్సన్ట్రేషన్ శరీరం మీదకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఆత్మస్వరూపం యొక్క స్థితి అనుభూతి పొందదు, మనన చింతన చెయ్యరు, చేయలేరు అని. అందుకని నేను చెప్పేది ఏమిటి అనగా, మీ శరీరం ని ఆరోగ్యంగా ఉంచుకోవటానికి ఒకవేళ మానసిక శారీరక అనారోగ్యం ఉంటే అది ముందు హోమియోపతి ద్వారా క్లియర్ చేసుకోండి. దీంతోనే సాధ్యమవుతుంది. మీరు నడిచినప్పుడే ఆలోచన కరెక్ట్గా పాజిటివ్గా నడుస్తుంది. ఇప్పుడు చూడండి, మృత శరీరం ఉంది. శరీరం ఉన్నా కళ్ళున్నా చూడలేదు, చెవులున్నా వినలేదు, ముక్కు ఉన్నా వాసన చూడలేదు, నోరున్నా మీరేం పెట్టినా తినలేదు, కాళ్ళు చేతులు కదిలించలేదు. అన్నీ ఉంటాయి శరీరానికి, అవయవాలన్నీ ఉంటాయి. కానీ బ్రెయిన్ అనేది ఉంది చూసారా, అది పనిచేయటం కాన్షియస్ స్టేజ్ పోయిందనుకోండి, శరీరం నుండి ఆ చైతన్య శక్తి వెళ్ళిపోతే పనిచేయదు, శరీరం నిలబడను లేదు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? కనురెప్ప వెయ్యలేదు, శ్వాస పీల్చను లేదు. దీనిలో ఒక చైతన్యం, ఆత్మ అనేది ఉండాలి. ఇది కామన్ విషయమే. అనగా లైఫ్లో మనము చనిపోవటం అనేది చూస్తూనే ఉంటాం చాలామందిలో, చాలామందిని.
నేను అందుకే ఈ పోడ్కాస్ట్లో చెప్తూ ఉన్నాను, దీని గురించి మీరు కొంచెం ఆలోచించండి. మానవుడు చనిపోతాడు, కానీ దీని లోపల నుంచి ఒక చైతన్య శక్తి వెళ్ళిపోయిందో అది మళ్ళా వాపసు తిరిగి రాలేదు. ఎంత మీరు ఖర్చు చేసినా, ఎన్ని వస్తువులు దాని ముందు పెట్టినా ఆత్మ తిరిగి రాదు. ఆత్మ అనేది మన శరీరంలో ఉన్నప్పుడు కళ్యాణం చేయాలి, జాగృతం చేసుకోవాలి, దానికి ఆరోగ్యం అవసరం. అందుకని చెప్తారు చూడండి పెద్దవాళ్ళు కూడా, నోరు ఉన్నప్పుడే రామరామ అనండి, చెవులు ఉన్నప్పుడే వినండి, శ్రవణము అధ్యా నోరు ఉన్నప్పుడే అధ్యయనం చెయ్యండి, కాళ్ళు చేతులు ఉన్నప్పుడే ఈశ్వరీయ సేవ చెయ్యండి. తర్వాత రామరామ అనాల్సింది పోయి లామలామ అంటారు. చెవులు వినపడవు, కళ్ళు కనిపించవు, నడవను లేరు. అంటే ఆరోగ్యంగా ఉంచుకోవటానికి కోసం కొన్ని ఉపాయాలు ఈ యొక్క బ్రహ్మాండం మనకు ఇచ్చింది. నేను అందరికీ ఇదే నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఆత్మ మన లోపల ఉన్నది అంటే దీన్ని సాధనలోకి పెట్టడానికి ఈ శరీరాన్ని నడిపించే సతో ప్రధానమైనటువంటి శక్తి మనకు కావాలి. ఆ పరమాత్మని యొక్క అంశ మనము ఆత్మలం. మరి ఈ ఆత్మ ముక్తి పొందడానికి కార్యక్రమం చెయ్యాలి. ఈ శరీరాన్ని తన ఇంటిగా తయారు చేసుకుంది. మీరు బిజినెస్ చేయండి, డబ్బులు సంపాదించండి, పిల్లల్ని చూసుకుంటూ ఉండండి, గృహస్థాన్ని సంభాళించండి, మీ కళ్యాణం చేయండి, ఆధ్యాత్మికం నడుస్తూ ఆధ్యాత్మికంలో నడుస్తూ ఉండండి. మీరు మందిర్, మసీద్, చర్చి, గురుద్వారా ఎక్కడికన్నా వెళ్ళండి. పెద్ద పెద్ద గీతలో కూడా శ్లోకాలు ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి, చదవండి. ఆధ్యాత్మిక మార్గంలో సీదా నడవండి ఆత్మ కళ్యాణం కోసం. తప్పకుండా మనము ఇలా చేస్తూ చేస్తూ ఈ బ్రహ్మాండం మొత్తం ప్రకృతితోటి తయారై ఉంది. ప్రకృతికి దగ్గరగా ఉండాలి మనం. సూర్యోదయానికి ముందే లెగవటం, చక్కటి గాలి, వెలుతురు, వాకింగ్ చేయటం, సతో ప్రధానమైన ఆహారం తీసుకోవటం, పాజిటివ్ థింకింగ్ చేయటం, మంచి రిలేషన్షిప్ పెట్టుకోవటం, ఇవన్నీ కూడా చేయాలి. స్నేహము, ప్రేమ, ఉండాలి. ఈ పంచతత్వాలు మనకు శరీరాన్ని తయారు చేయటానికి, ఈ శరీరం అనే మందిరాన్ని తయారు చేయటానికి ఉపయోగపడ్డాయి. దీన్ని సరిగ్గా ఉంచుకోవాలి. ఒక పద్ధతి చికిత్స విధానము కూడా ఉన్నది ఆయుర్వేదిక్లో కానీ దేనిలో అయినా. ఇప్పుడు చెప్పేది యోగా, ఆరోగ్యానికి సంబంధించింది. అవన్నీ చేస్తూ ఆధ్యాత్మికంగా కూడా ముందుకు ఎదగాలి. సీదా సీదా అదే మేము చెప్పే తమ ఆత్మ కళ్యాణం కోసం ఇప్పటి వరకు మీరు ఏదైతే చేశారో అది సాధనలో పెట్టడానికి మీరు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలి. ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, జలము, భూమి వీటన్నిటికీ కూడా ధన్యవాదాలు చెప్తూ దానికి సమీపంలో ఉంటూ మనము ఉపయోగించుకుంటూ ఉండాలి. అయితే బాపూజీ చెప్పారు, పంచతత్వాలు తమో ప్రధానమైన, ప్రతి తత్వంలో కూడా నెగిటివ్ అయిపోయింది అని. ఎందుకంటే మనం భూమి మీదకి వచ్చేటప్పటికే పంచతత్వాల పొల్యూషన్ వచ్చేసింది. పంచత పరమతత్వాల నుండే పంచతత్వాలు ఉద్భవించినవి కూడా. బాపూజీ జ్ఞానంలో పంచతత్వాల్ని పరమతత్వంలోకి నింపి పంపించేసి వైండప్ చేసి పరమతత్వాల్ని పరమ లైట్లోకి వైండప్ చేయాలి. దీనికోసం మనం తదాత్మకంగా ఈ బ్రహ్మాండానికి సేవ చెయ్యాలి. మన బాడీ శుద్ధి అవుతుంది, బ్రహ్మాండం కూడా పవిత్రమవుతుంది, శుద్ధీకరణ అవుతుంది. అందుకని మా చెప్తారు, బేహద్కే బేహద్ కళల పరంధామానికి వెళ్ళి పరం లైట్ని, పరం పవర్ని కిందకు తీసుకొచ్చి ప్రతి కణ కణంలో కూడా పరమతత్వాల్ని నింపండి, పరం లైట్ని నింపండి. అప్పుడు వాయుమండలం మారిపోతుంది, ఆత్మ కళ్యాణము అవుతుంది. అందుకనే ఈ లైన్లో నేను చెప్పేది ఆధ్యాత్మ కంప్లీట్గా జీవించాలి. మనం ఎవరం, ఎక్కడి నుంచి వచ్చాం, ఎందుకు వచ్చాం, ఏం చేయటం కోసం వచ్చాం భూమి మీదకి, ఎవరు పంపిస్తే వచ్చారు, దాన్ని బుద్ధిలో పెట్టుకొని నడుస్తూ దానికి సేవ చేయాలి. దాన్ని ఉపయోగించుకుంటూ మనము పూర్తిగా శుద్ధీకరణ చెయ్యాలి. ఈ పంచతత్వాల లోపల మనం ఉన్నాము. మన కారణ సూక్ష్మ శరీరంలో కూడా ఈ తత్వాలు ఉన్నాయి కదా. పంచతత్వాల శరీరంలో అయితే పూర్తిగా ఉన్నాయి, కారణ శరీరంలో సూక్ష్మ శరీరంలో కూడా ఉన్నది మనోమయ శరీరం, ప్రాణమయ శరీరం. మనం తినే ఆహారం ప్రాణమయ శరీరంగా మారుతుంది.
మనము సంకల్పం ఏదైతే చేస్తామో, మనసుని శుద్ధిగా ఉంచుకుంటామో, సంకల్పాలు నింపుకుంటూ ఉంటామో, దాని అనుసారంగా కారణ శరీరం కూడా తయారవుతూ ఉంటుంది. అందుకని మనము ఆధ్యాత్మికం కూడా ముఖ్యమైన స్థానం ఇస్తాం. హోమియోపతి కూడా ఇదే చెప్తుంది అంటున్నారు అంజితాబేన్. ఇంకా అంజితాబేన్ చెప్పినటువంటి కొన్ని విషయాలు మనం ముందు ముందు తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు బాపూజీ పంపించే వీడియోలు వస్తూ ఉంటాయి. నమస్తే, ధన్యవాదాలు.